అంటే ఇప్పుడు Meenakshi Natarajan, C M Revanth Reddy, deputy C M అంటే ఇంతకు ముందు మీరు అన్నట్లుగా ఆ మిగిలిన ముగ్గురైతే ఎవరినైతే సెలెక్ట్ చేశారో ఇందాక అడ్లూరి లక్ష్మణ్, గడ్డం వివేక్, శ్రీహరి, ఈ ముగ్గురు ప్రమేయం అంటే వీళ్ళతో ప్రమేయం లేకుండానే meenakshi natarajan అక్కడ నుండి డైరెక్ట్గా అధిష్టానం నుండే తీసుకొచ్చి వాళ్ళ నేమ్స్ అనౌన్స్ చేయడం జరిగింది అని అన్నారు. ఇప్పుడు ఇప్పుడు జరగబోతున్న ఇంకా ముగ్గురి విస్తీర్ణంలో కూడా వీళ్ళ ప్రమేయం లేకుండానే జరుగుతుందా? వీళ్ళతో పాటు క్లబ్ అయి వాళ్ళు నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉందా?
వాళ్ళ ప్రమేయం ఉంటుంది. వాళ్ళ ప్రమేయంతో వాళ్ళు ఇచ్చిన పేర్లతోని meenakshi natarajan గారు వారధిగా మధ్యవర్తిగా ఉండి ఈ పేర్లను అక్కడ తీసుకువెళ్ళి హైకమాండ్ దగ్గర చర్చించిన తర్వాత ఆ పదవులు ఎవరికి వాళ్ళు అధిష్టానం నిర్ణయిస్తుంది, వాళ్ళకి పదవులు వస్తాయి. ఇది ఆనవాయితీ, ఇది ఒక సాంప్రదాయం. కాంగ్రెస్ పార్టీ కానీ ఏ జాతీయ పార్టీలైనా ఇన్ఛార్జ్లు ఎందుకు పెడతారు? అధిష్టానం తరపున దూతలుగా పాలనా వ్యవహారాలు పరీక్షిస్తుంటారు వాళ్ళు. ప్రభుత్వం ఉంటే పాలనా వ్యవహారాలని పార్టీని పరీక్షిస్తుంటారు, ప్రభుత్వం లేకపోతే పార్టీని ఎదుగుదల కోసం ఈ ఇన్ఛార్జ్ అనేవాళ్ళు కృషి చేస్తారు.
ఇప్పుడు మనం గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే అన్ని అవినీతి అక్రమాలకు పాల్పడిన వారికి అందరికీ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం. అలాంటప్పుడు ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సొంతంగా పార్టీ నిర్ణయించడమే కాకుండా పార్టీ తీసుకోవడము, అలాగే గురుకులాలకి కూడా ఎంతో సేవ చేస్తున్నట్టుగా ఒక కలరింగ్ ఇవ్వడం జరిగింది. మరి నేను అసలు అవినీతికే పాల్పడను అన్న ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పుడు ఆయన కూడా రేపు విచారణకి వెళ్ళడానికి గల కారణాలు ఏంటి అంటే ఏమీ చేయట్లేను అని చెప్పేసి వాళ్ళకి కూడా నోటీసులు ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా కక్ష సాధింపు ధోరణిలోకి వెళ్తుందా, లేకపోతే నిజమైన విచారణ చేపట్టడానికి అవినీతి అన్నింటికి కూడా ఒక ఆధారాలు సృష్టించుకొని ఇది ముందుకు వెళ్ళడం జరుగుతుందా?
ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అవినీతి అనేది ఆడిట్ ద్వారా బయటకు వచ్చింది. అదేవిధంగా ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు, గురుకులాల్లో దళిత పిల్లల పేరు చెప్పి వాళ్ళని ఏదో ఉద్ధరిస్తున్నా చెప్పి ఈయన జేబులో డబ్బులు వెనకేసుకున్నాడు. అది ఎవరు తేల్చారు? ఆడిట్ సంస్థ మొత్తం అన్ని ఉల్లంఘనలు ఉన్నాయని చెప్పి. వాస్తవంగా ఎక్కడ బయటపడిందంటే కోడింగ్ స్కూల్ అని చెప్పి ఈయన హయాంలో ఒక రెండు స్కూళ్ళు పెట్టారు, మొయినాబాద్లో ఒకటి, ఇంకోటి ఎక్కడో పెడతానని. కానీ దానికి నాలుగు కోట్లు ఎంతో చెప్పేసి ఒక్క స్కూల్లోనే కోడింగ్ స్కూల్ పెట్టి రెండు స్కూల్లో కోడింగ్ శిక్షణ ఇచ్చినట్టు క్లెయిమ్ చేసి అది ఎంత కాదు చేసింది అక్కడ తొంభై ఏడు లక్షల రూపాయలు శిక్షణ ఇవ్వకుండా ఇవ్వకుండానే తొంభై ఏడు లక్షలు జేబులో వేసుకున్నాడు. అదేవిధంగా ఈ స్కూల్లో సాక్సుల దగ్గర నుంచి, బెల్టుల దగ్గర నుంచి, బ బట్టల దగ్గర నుంచి, అంటే యూనిఫామ్స్ పిల్లలకి ప్రతి దాంట్లో కూడా అవినీతి. ఒకసారి తొమ్మిది కోట్ల పెట్టి యూనిఫామ్లు కొంటే ఆ తొమ్మిది కోట్ల నాణ్యత లేని యూనిఫామ్లు పిల్లలకి ఇచ్చి, నాసిరకమైన దుస్తులు ఇచ్చి, అందులో తొమ్మిది కోట్లలో మూడు నాలుగు కోట్లు కొట్టేయడం జరిగింది. అది కూడా ఆడిట్లో తేలింది. ఇరవై ఆరు కార్లను స్మితా సబర్వాల్ గారు ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఒక కారు ఇన్నోవా క్రిస్టా పెట్టుకొని అరవై లక్షలు బిల్లులు బిల్లులు అడిగారు. అరవై లక్షలు ఖర్చు అయింది ఆ కారు పెట్టుకున్నందుకు రెంట్.
అట్లనే ఈయన ఇరవై ఆరు కార్లు పెట్టిండు గురుకులాల్లో. ఇరవై ఆరు కార్లు అంటే ఒక కారుకే సంవత్సరానికి అరవై లక్షలు అంటే ఇరవై ఆరు కార్లు ఎన్ని సంవత్సరాలు పెట్టిండు? ఇప్పుడు అది ఆడిట్లో తెలియంది, ఇరవై ఆరు కార్లు ఎవరు ఎట్లా పెట్టారని తెలియంది. కాబట్టి నాకు తెలిసి అది ఇరవై ఆరు కోట్లు ఎంత ఉంటుంది లెక్క. అదేవిధంగా సమ్మర్లో పిల్లలకి వైదిక్ మ్యాథ్స్ అని చెప్పి, అబకస్ అని చెప్పి, కంప్యూటర్ శిక్షణ అని చెప్పి, యాప్ల శిక్షణ అని చెప్పి, ఇట్లాంటి రకరకాల వైవిధ్యమైనటువంటి నైపుణ్య శిక్షణలు ఇస్తారు. వాటి పేరు మీద కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి, అందులో ఖర్చు పెట్టింది ఏం లేదు, మొత్తం వెనకేసుకున్నాడు. అందులో కూడా ఉల్లంఘనలు కళ్ళ ముందు కనపడ్డాయి. ఇక అందులో ఫర్నిచర్ వస్తువులు, బల్లలు, తర్వాత ఇట్లాంటి కుర్చీలు, కంప్యూటర్లు, ఫ్రిడ్జ్లు, టీవీలు. ఎంత అంటే ఒక విజిలెన్స్ కృష్ణారెడ్డి అని వరంగల్లో అతను విజిలెన్స్ ఫిర్యాదు చేసిండు ఆ రోజు. మాకు కూడా చెప్పాడు, మేము కూడా చేసినాం. నేను రెండు వేల పదిహేడులోనే ఈయన అవినీతి భాగోతంపై లోకాయుక్తలో ఫిర్యాదు చేసిన. ఫిర్యాదు చేస్తే ఆ ప్రభుత్వం ఆయన కాపాడింది, పట్టించుకోలేదు. కాబట్టి ఏం చేసిండంటే ఒక బల్ల వెయ్యి రూపాయలు ఉన్న బల్లని ఇరవై వేల రూపాయలు కొన్నాడు. ఆన్లైన్లో మళ్ళా రేట్లు అది క్లియర్గా వెయ్యి రూపాయలు ఉంటే అది ఇరవై వేలు కొన్నాడు. కంప్యూటర్ ఇరవై మూడు వేలు ఉన్న కంప్యూటర్ని సిక్స్టీన్ ఇంచెస్ దాన్ని ఎనభై వేలకు కొన్నాడు. తర్వాత ఫ్రిడ్జ్లు రకరకాల అన్నిట్లో కూడా మూడింతల ధర పెట్టించి ప్రభుత్వాన్ని, గురుకులాల్ని మోసం చేసినటువంటి మోసగాడు, ఆర్థిక నేరగాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. కాబట్టి అతని పైన విచారణ సత్వరమే జరగాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అధికారులంతా అవినీతిమయమైపోయారు. చూడ మొన్న
ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంకెంతమంది వెలికి రాబోతున్నారు?
అదే అదే జైలు సరిపోవు తెలంగాణలో.
ఓకే.
తెలంగాణలో వీళ్ళందరిని అరెస్ట్ చేస్తే, జైలు పంపితే అంటే ప్రజాధనం కొల్లగొట్టి వాళ్ళ ఇంట్లో ధనాన్ని పెంచుకున్నారు వీళ్ళంతా. ప్రభుత్వ అందుకే ప్రభుత్వ ఖజానా ఎందుకు ఖాళీ అయింది? ఇట్లాంటి అవినీతి పరులందరూ కూడా దోచుకోబట్టే ఇలా ప్రభుత్వ ఖజానా ఖాళీ అయింది, వాళ్ళ ఖజానాలు నిండినాయి. ఇలా ఒక అధికారి, ఐఏఎస్ అధికారి జైల్లో ఉండు, అమయ్ కుమార్, రంగారెడ్డి కలెక్టర్, యాభై కోట్ల ప్రభుత్వ భూమి, యాభై ఎకరాల భూమిని రెండు రెండు వేల కోట్ల విలువ చేసే భూమిని తక్కువ ధరకు రియల్ ఎస్టేట్ కంపెనీకి అమ్మిండు. అంటే అందులో లంచాలు దొబ్బిండు, అందులో ఆయన నిరూపణ అయింది, జైల్లో ఉండి ఇప్పుడు ప్రజెంట్. అదేవిధంగా ఇంకొక ఆయన సోమేష్ కుమార్, మాజీ సిఎస్ గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఆయన వాణిజ్య పన్నుల శాఖలో జిఎస్టీ అవినీతి పద్నాలుగు వందల కోట్లు అయింది. అందులో ఏంటంటే వస్తువులు కొనకుండానే కొన్నట్లు నకిలీ బిల్లులు సృష్టించి, ఇన్వాయిస్లు సృష్టించి ప్రభుత్వాన్ని, వాణిజ్య పన్నుల శాఖను మోసం చేసిండు. అది నిరూపణ అయింది, సిబిసిఐ తేల్చింది కూడా. నువ్వు నువ్వు ఆయనకు కూడా నోటీసులు ఇచ్చారు, నువ్వు రా, నోటీసులు ఇచ్చిన తర్వాత ఇక అరెస్ట్లే ఉంటాయి. అట్లా మొన్న అమయ్ కుమారు, నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు, ఇవాళ ప్రభాకర్ రావు ఐపీఎస్, ఆయన కూడా ఐపీఎస్ఏ, ఫోన్ ట్యాపింగ్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులను, బంగారపు నగల వ్యాపారులు అందరినీ బెదిరించి ఆయన ఇవాళ విచారణ ఎదుర్కొంటాడు. ఇవాళ రేపు ఇంకెవరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. కాబట్టి అనేక రకమైన తప్పులకు పాల్పడి ఒక ప్రైవేటు సైన్యాన్ని ఏర్పాటు చేసుకోండి గురుకులాల్లో. గురుకులాల్లో తన తన పాలన నడవటం కోసం ఎవరు ఎదురు చెప్పకుండా స్వేరో అనే పేరుతో పూర్వ విద్యార్థి సంఘం అంటారు దాన్ని. ఆ పూర్వ విద్యార్థి సంఘాన్ని తన వర్గం వాళ్ళనే పెట్టుకొని తన వర్గం వాళ్ళకే అందులో అక్రమంగా ఉద్యోగాలు ఇచ్చిండు. ఇది assistant care taker, computer operator, క్లర్కులు, తర్వాత కమ్యూనిటీ రిలేషన్ ఆఫీసర్లు అని చెప్పి అనేక ఉద్యోగాలు అక్రమంగా ఆర్థిక శాఖ అనుమతి లేకుండా ఇచ్చిండు. ఇచ్చి మళ్ళీ వీళ్ళందరికీ జీతభత్యాలు ఇచ్చేందుకు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీని ఆ గురుకులాల కార్యాలయం ఏనే స్థాపించిండు. ఎస్ఆర్ శంకర్ అనేటువంటి అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ స్థాపించి ఈ విధంగా ప్రభుత్వ ధనాన్ని కొల్లగొట్టి స్వేరో బ్యాంకు పెట్టిండు. మరి ఇలా బ్యాంకులు ఎవరు పెడతారు? కాస్త వంద కోట్లు లేకుంటే నికర ధనం ఉన్నోళ్ళు బ్యాంకులు పెట్టి అది పెడతారు. మరి స్వే పూర్వ విద్యార్థులకు వంద కోట్ల నుంచి వచ్చిన బ్యాంకు పెట్టడానికి ఒక బ్యాంకు పెట్టారు వీళ్ళు.
ఓకే.
అంటే రిజర్వ్ బ్యాంకు దగ్గర అనుమతి తెచ్చుకొని బ్యాంకు పెట్టి అంటే ఏంది, ఇందులో టెండర్లు, కూరగాయల దగ్గర నుంచి సరుకుల సరఫరా దగ్గర నుంచి ఏదైనా సరే యూనిఫామ్లు అని వాళ్ళు వీళ్ళ స్వేరోలకు ఇస్తాడు. ఈ స్వేరోలు ఏం చేస్తారు, ఆ బిల్లులు తీసుకుంటారు, మళ్ళీ వెనక నుంచి ఈయన ఖాతాలో వేస్తారు. ఈ ఉల్లంఘన జరిగింది, ఇది పెద్ద మనీ లాండరింగ్ జరిగింది. ఇందులో విదేశాలకు కూడా పోయి విదేశాల్లో కూడా నిధులు వేశారట అందులో. కాబట్టి స్వేరో బ్యాంకు పైన, ఎస్ఆర్ శంకర్ ఏజెన్సీ పైన సమగ్ర విచారణ జరిపితే జరిపితే ఈయన యొక్క భాగోతం అనేది, ఈయన బండారం అనేది బయటపడుద్ది. తప్పకుండా ఈయన రేపో మాపో ఈయన కూడా చర్లపల్లి చంచలగూడ జైలుకు పోవాల్సి వస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు జరుగుతున్న ఈ మంత్రివర్గ విస్తరణ కానీ, ప్రభాకర్ రావు జ పైన జరుగుతున్న ఇన్వెస్టిగేషన్ పైన కానీ చాలా చక్కని వివరణ ఇచ్చారు. అలాగే కాంగ్రెస్లో కూడా ఎలాంటి పరిపక్షాలు లేకుండా ప్రభుత్వం ముందుకు కొనసాగుతుంది. ఇంకా కూడా మేము చాలా మంచి కార్యక్రమాలు చేయడానికి ముందంజలో ఉంటాము, ప్రభుత్వం తర్వాత కూడా మీదే వస్తుంది అనే ఒక ధీమాని మీరు వ్యక్తం చేయడం జరిగింది. Thank you so much.
నమస్తే.